స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో కావ్యశ్రీ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చేసింది. అయితే ఊపిరి ఆడుతున్న లేని ప్రాణాన్ని నేను అంటూ హౌస్ లోపలికి కావ్యశ్రీ అయితే ఎంతో ఎమోషనల్గా ఎంటర్ అవుతూ వచ్చేసింది. ఇప్పటి వరకు హౌస్ లోపలికి నేను రాను, అడుగు పెట్టను, ఇంక రానే రాను అంటూ వచ్చేసిన కావ్యశ్రీ అయితే అడుగు పెట్టేసింది బిగ్ బాస్ హౌస్ లోపలికి. దానికి కారణం స్టార్ మా పరివారం అని చెప్పుకోవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి గత కొన్ని వారాలుగా గెస్టులుగా ఒక్కొక్కరు అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తున్నారు. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా బీబీ పరివార, స్టార్ మా పరివార అని చెప్పడం జరిగింది. అయితే నిన్న లైవ్లో చూసుకున్నట్లయితే బ్రహ్మముడి సీరియల్ హీరోని దీపిక కూడా, కావ్య కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ ఇచ్చేసింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేయబోతున్నాడు అంటే బీబీ పరివార వర్సెస్ బిగ్ బాస్ పరివార అంటూ ఒక ప్రోగ్రాం పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన సీరియల్స్ అందరూ ఒక్కొక్కరుగా అయితే వస్తున్నారు హౌస్ లోపలికి. అంటే స్టార్ మాకు సంబంధించిన సీరియల్స్ మెంబర్స్ వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం అందరూ వస్తున్నారు హౌస్ లోపలికి. అయితే ఈ క్రమంలోనే సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే ఏమిటి పెట్టాడు అంటే ఇక్కడ చిన్ని సీరియల్ నుంచి కావ్యని, ఆ చిన్న పాపని కూడా రప్పించేశారు హౌస్ లోపలికి బిగ్ బాస్ యాజమాన్యం. అయితే ఈ విధంగా అయితే ఇద్దరు కూడా కావ్యశ్రీ, ఆ చిన్న పాప శ్రీదేవి కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ ఇవ్వబోతున్నారు. అయితే ఇది బిగ్ బాస్ యాజమాన్యం రిక్వెస్ట్ చేసుకుంటూ రావడం జరిగింది కావ్యని. ఇంకా ఈ విధంగా అయితే కావ్య రప్పించడంతో బిగ్ బాస్ ఇంకా టీఆర్పీ మరింత పెంచడానికి బిగ్ బాస్ యాజమాన్యం ఈ విధంగా ప్లాన్ చేసుకుంటూ రావడం జరిగింది. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా స్టార్ మా పరివారం అయితే ఈ విధంగా కావ్యాన్ని రప్పించడం జరిగింది బిగ్ బాస్ హౌస్ లోపలికి. ఇంకా నిఖిల్ అయితే ఒక్కసారి కావ్య రావడం చూసి అయితే ఒక్కసారి షాక్ అవుతూ రావడం జరిగింది. అలాగే కావ్యని చూసి చాలా ఎమోషనల్ అవుతూ కూడా రావడం జరిగింది. ఈ విధంగా అయితే స్టార్ మా ఛానల్ వల్ల, పరివారం వల్ల అయితే ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది కావ్య.